నన్నయ్య యూనివర్సిటీలో విచారణతో పాటు నియోజకవర్గంలో ఏ అక్రమాలు అయినా సరే తాను విచారణకు సిద్ధమని, అదేవిధంగా వైసీపీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సిద్ధమా అని రాజనగరం మాజీ ఎమ్మెల్యే పెందుర్తి ప్రశ్నించారు. కూటమి ఎమ్మెల్యే బలరామకృష్ణ అసెంబ్లీలో నియోజకవర్గంలోని బ్లేడ్ రౌడీ బ్యాచ్, గంజాయి బ్యాచ్ కోసం ప్రస్తావించడం తాను అభినందిస్తున్నామని అన్నారు. ఎమ్మెల్యే బత్తుల నన్నయ్యపై విచారణ కోరితే వైసీపీ మాజీ ఎమ్మెల్యే రెండు వేల పద్నాలుగు నుండి విచారణ జరపాలని అనడంపై పెందుర్తి ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో రొంగల శ్రీను, కట్టా సత్యబాబు, మట్ట చిన్న వెంకటేశ్వర్లు, వల్లభశెట్టి సుబ్బారావు, బండారు అచ్చారావు, ముడస అప్పారావు, కొయ్య సామిలు, కొరుపు బుజ్జి, అన్నం చెల్లారావు, సూరిశెట్టి చిన్నారి, మైరెడ్డి రాంబాబు, గుర్తిరి రవి తదితర టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి మన కూటమి ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు అసెంబ్లీలో బ్లేడు బ్యాచ్ గురించి, సో అదేవిధంగా రౌడీయిజం గురించి, గంజాయి గురించి, మన నియోజకవర్గాన్ని గురించి మాట్లాడినందుకు ఆయన్ని అభినందిస్తున్నాను. అంతకుముందు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు కూడా జగన్ ఓటమి గల కారణాల గురించి చెప్తూ రాజానగరం లాంటి నియోజకవర్గంలో జరిగిన బ్లేడు బ్యాచ్ ఆగడాల గురించి ఆయన కూడా చెప్పడం జరిగింది. సో ఆ పరిస్థితుల నుంచి ఈరోజు మనం భద్రతలను కాపాడుకుంటూ లక్ష్యంగా ప్రజలకి స్వేచ్ఛగా తిరిగే విధంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థని అంతా కూడా క్రమబద్ధీకరించడం జరుగుతుంది. సో భవిష్యత్తులో మనందరి సహకారంతో సామాన్య ప్రజలు ధైర్యంగా తిరిగే విధంగా, పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా కూడా పక్కింటి వాళ్ళని ఎదుటింటి వాళ్ళని తోడడిగి వెళ్ళే పరిస్థితులు ఉండి గత ఐదు సంవత్సరాలు కూడా. సో అటువంటి పరిస్థితులు రాకుండా ధైర్యంగా తిరిగే విధంగా చర్యలు తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం. మరి అదేవిధంగా నన్నయ్య యూనివర్సిటీ మీద వైసీపీ ఎమ్మెల్యే గారు, కూటమి ఎమ్మెల్యే గారు కూడా మరి నేను అక్కడ అవినీతి మీద విచారణ చేపిస్తాను అని కూటమి ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు వైసీపీ ఎమ్మెల్యే గారు ఎందుకో వెనకడుగు వేసినట్టుగా నాకు కనిపించింది. మాజీ ఎమ్మెల్యే గారు వారు వెనకడుగు వేశారని ఎందుకంటున్నానంటే, సవాల్ ఇస్తున్నప్పుడు వెయ్యండి నా మీద నిజ నిర్ధారణ చేయమని అడగాలి. కానీ ఆయన పద్నాలుగో సంవత్సరం నుండి వెయ్యండి అన్నారు. పద్నాలుగో సంవత్సరం నుంచి పంతొమ్మిదో సంవత్సరం వరకు అవకతవకలు కానీ, అక్రమాలు కానీ, అవినీతి కానీ జరిగి ఉంటే మరి అప్పుడు ఆ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎమ్మెల్యేగా ఉండి మీరు ఏం చేశారు అని నేను అడుగుతున్నాను.
మీ దృష్టిలో ఉండుంటే మీరు విచారణ చేయించి చర్యలు తీసుకోవాలి కదా. అంటే పద్నాలుగు నుంచి ప అడిగితే పద్నాలుగు నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు, పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అంటే కంటెంట్ పెరిగి కొద్ది మజ్జిగ ఏదో పలసన అయిపోద్దంట. ఎందుకు మీరు ఇరవై నాలుగు నుంచి అడగలేకపోయారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకును? అయినా నేను స్వాగతిస్తున్నా, అయినా కూడా మీకు ధైర్యం లేదేమో మీ మీద విచారణ చేస్తే చేయించుకోవడానికి. కానీ నాకు ఏ పనిలో అయినా సరే నియోజకవర్గంలో పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రోజుకి కూడా దేని మీద విచారణ చేసినా నేను గర్వంగా స్వీకరించి ముందుకు వస్తాను. ఎందుకంటే మరి ఆయన కరెక్ట్గా చెప్పాడు, ఆయన నేను విచారణ చేస్తాను అక్రమాలు జరిగినాయి. ఎందుకు మీరు పద్నాలుగు నుంచి చేయమని అడిగారు, కారణాలు చెప్పాలి. ఎందుకు మీరు విచారించలేకపోయారు, కారణాలు చెప్పాలి. కానీ ఇప్పుడు భవిష్యత్తులో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జరిగిన అవకతవకల మీద విచారణ చేయమని నేను కోరతాను. నేను నేను కోరతాను, అవకాశం ఉన్నంత వరకు చేయ చేయించడానికి ప్రయత్నం చేస్తాను. అంతేగాని ఎవరో ఏదో సవాల్ చేస్తే అప్పుడు చేయండి ఇప్పుడు చేయండి అని దొంగదారులు దొంగ మాటలు చెప్పను. నేను విచారణకి ఎప్పుడైనా విచారణకు సిద్ధం, ఎవరు చేసినా. నా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసినా నేను విచారణకు సిద్ధం. మళ్ళీ దాన్ని పద్నాలుగు నుంచి కాదు తొమ్మిది నుంచి చేయండి, తొమ్మిది నుంచి కాదు నైన్టీన్ నైన్టీన్ నుంచి చేయమని కోరుకునే స్వభావం నాకైతే లేదు. అంత ధైర్యం ఉంది, నిజాయితీ ఉంది నాకు. అదేవిధంగా ఈరోజు కూడా ప్రజావాణి అనే కార్యక్రమం పెట్టారు. ఆ ప్రజావాణి కార్యక్రమంలో మరి కూటమి ఎమ్మెల్యే గారికి ఎక్కడెక్కడ కొన్ని కొన్ని విచారణలు చేయమని కోరటం జరిగింది. గతంలో ఏదైతే నేను ప్రెస్ మీట్లు పెట్టి మీకే చెప్పాను, కోరుకొండలోకి వచ్చింది, మీకు ఆధారాలు చూపించాను. ఇతర నియోజకవర్గాల్లో మట్టిని తీసుకొచ్చి ఈ స్థలాలు నింపి పక్కనున్న కొండల మీద మట్టితో నింపి బిల్లులు అక్కడ పెట్టారని, ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమంలో పాదయాత్రలు చేసేటప్పుడు చెప్పాను, ఈ మట్టి కోసం చేస్తున్న రోడ్లే తప్ప ఇది ప్రజల కోసం చేస్తున్న రోడ్లు కాదని. అవి రుజువైనవి. నేను శాంక్షన్ చేయించాను రోడ్లు, కానీ అక్కడ ఉన్న నిధులు చేయించాను. పది కోట్ల నిధులు ఉంటే వంద కోట్లు తవ్వించేసి నేను రోడ్లు పెట్టించానని అది చేయలేకపోయాను. అటువంటి చేయాలని కూడా నాకు తెలియదు. అది ఈ రోజుకి పూర్తి కాలేదు రోడ్లు. నేనైతే కోరతాను, మీరైతే చేయించలేదు కాబట్టి సో మీరు ఆ విషయంలో ఇప్పుడు కోరటంలో మీ ఉద్దేశం ఏంటో, మీ మీకు ఎందుకు అప్పుడు ఎందుకు చేయలేకపోయారు అది మీరు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు కూడా మెజిషియన్ కాదు, అలాగే ఆయన ఏం మెజిషియన్ కాదు, మీ అందరికీ తెలుసు వాళ్ళు ఎందుకు రోడ్లు వేయలేకపోయారో, వాళ్ళు ఎందుకు జీతాలు వేయలేకపోయారో, దీనికి అందరికీ ప్రధాన కారణం. మరి మొన్న జగన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు వంద కోట్లే ఉంది, నేను వచ్చాక ఏడు వేలకు ఏడు వేల కోట్లు వచ్చింది అంటాడు. ఐదు వేల ఐదు వందల కోట్లు మొన్న వచ్చినాయి, మనం వచ్చినాక తీసుకున్నాయి, దాన్ని కలిపి చెప్తాడు ఆయన. అక్కడ ఖజానాలో వంద ఉందా, పాతికుందా, యాభై ఉందా కాదు, రావాల్సిన దానికంటే ఎంత అప్పు చేసి వెళ్ళిపోయారు అన్న దానికి ప్రధానం. మరలా అప్పు వచ్చే అవకాశం కూడా లేకుండా చేసి వెళ్ళిపోయి నేను ఇంత పెట్టాను అంత పెట్టి బీరువాలో అంటే, నువ్వు బీరువాలో పెట్టింది ఏడు వేల కోట్లు అయితే ప్రజలకు కట్టవలసింది రెండు లక్షల కోట్లు. దాన్ని పరిగణలో తీసుకుంటుంది ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా వచ్చే మార్చి కల్లా ఆర్థిక పరంగా రాష్ట్రాన్ని ఒక స్థాయికి తీసుకొస్తారు చంద్ర కూటమి నాయకులందరూ కలిపి. సో అదేవిధంగా మార్చి తర్వాత నుండి మనం అభివృద్ధిని కూడా స్టార్ట్ చేస్తాం. ఈ లోపు ఏదైతే మనం సిక్స్ పథకాలు ఉన్నాయో ఆరు పథకాలను కూడా అమలు చేస్తాం. ఒక రోజులోనే అమలు చేయలేదు, అమలు చేయలేదు, అమలు చేయలేదు అంటున్నారు. మీరే క్యాలెండర్ ఇచ్చారు ఒకప్పుడు, ఏమీ తెలియని మీరే క్యాలెండర్లు ఇస్తే అన్నీ తెలిసిన చంద్రబాబు నాయుడు గారికి ఎలా తెలియదా ఎప్పుడు ఇవ్వాలో? అద్భుతంగా ప్రజలకు ఒక ఎప్పుడు ఏది ఇవ్వాలో దాని ప్రకారం అన్నా క్యాంటీన్లు కానించి చెప్పిన ప్రతి మాటని కూడా తూచా తప్పకుండా అమలు చేస్తుంది కూటమి ప్రభుత్వం. కాబట్టి మీరు ఎవరో కూడా ట్రోల్ చేసి ఊరికే యూట్యూబుల్లో ట్రోల్ చేయటం కాదు, ఇంకా యూట్యూబుల్లో ట్రోల్ చేసి గెలిచే రోజులు వెళ్ళిపోయినాయి. ప్రజలకు అర్థమైపోయింది రెండు వేల పంతొమ్మిది తర్వాత యూట్యూబుల్లో అన్ని ఎలాంటి చెప్తారో, ఏ రకంగా ప్రచారాలు జరుగుతాయో. సో భవిష్యత్తులో మంచి పరిపాలన చేసుకునే రోజులు మనకి మార్చి నుంచి అభివృద్ధి స్టార్ట్ అవుద్ది, ఆగస్ట్ పదిహేను నుంచి సంక్షేమ పథకాలు స్టార్ట్ అవుతాయి.